మాజీ మంత్రి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ Telugudesam పార్టీలో కొత్త వివాదానికి కారకురాలవుతున్నారు. TDP నేతల్లో కలకలం రేపుతున్నారు. దాంతో ఇప్పుడు Nandyal వ్యవహారం హాట్ టాపిక్గా మారుతోంది. Nandyal వ్యవహారాల్లో కూడా bhuma family హవా సాగించాలి అని అఖిలప్రియ స్కెచ్ చేస్తున్నారు. అందుకు తగ్గట్టుగా సోదరుడు జగద్విఖ్యాత్ రెడ్డిని ప్రోత్సహించే ప్రయత్నంలో పడ్డారు. ఇప్పటికే ఆళ్లగడ్డలో భూమా కుటుంబం హవా నడుస్తుండగా Nandyal కూడా తమదే అని సంకేతాలు ఇచ్చేస్తున్నారు. వచ్చే ఎన్నికల నాటికి తనతో పాటుగా తన బ్రదర్ కూడా టికెట్లు సంపాదించే యోచనలో అఖిలప్రియ అడుగులేస్తున్నారు. అఖిలప్రియ ప్రయత్నాలకి Telugudesam పార్టీలోనే చాలామంది నేతలు కలవరపడే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా Nandyal నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రాష్ట్ర మంత్రి NMD Farooq తీవ్రంగా కలత చెందుతున్నారు. bhuma family వచ్చి నంద్యాలలో తనకు చెక్ పెట్టే ప్రయత్నం చేస్తోందా అని ఆందోళనకు గురవుతున్నారు. వచ్చే ఎన్నికల నాటికి ఫరూక్ తన కుమారుణ్ణి రంగంలోకి తీసుకురావాలి అని ఆశిస్తున్నారు. అందుకు తగ్గట్టుగా ఇప్పటి నుంచే ప్రోత్సహించే పనిలో ఉన్నారు. మొత్తం మంత్రి వ్యవహారాలన్నీ Nandyal వరకు కుమారుడే చూసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇలాంటి తరుణంలో తన వారసుణ్ణి తెర మీదకు తీసుకురావాలని మంత్రి NMD Farooq ఆశిస్తుంటే తన బ్రదర్కి అవకాశం కోసం మాజీ మంత్రి అఖిలప్రియ పావులు కదపడం మొదలెట్టారు. ఇది Telugudesam పార్టీలో కొత్త కుంపటిని రాజేస్తుంది. భూమా నాగిరెడ్డి గతంలో Nandyal నుంచి పార్లమెంట్ సభ్యుడిగాను, ఆ తర్వాత Nandyal నుంచి ఎమ్మెల్యేగాను కూడా ప్రాతినిధ్యం వహించిన అనుభవం ఉంది. భూమా శోభ ఆళ్లగడ్డ నుంచి ప్రాతినిధ్యం వహించిన సందర్భంలోనే నాగిరెడ్డి Nandyal మీద హవా సాగించడానికి తీవ్రంగా ప్రయత్నం చేశారు. దాంతో భూమా కుటుంబానికి ఆళ్లగడ్డెంతో Nandyal కూడా అంతే అంటూ ఇప్పుడు అఖిలప్రియ స్వరం వినిపిస్తున్నారు. దానికి తగ్గట్టుగానే ఇప్పుడు తన బ్రదర్ని ముందు పెట్టి రాజకీయం నడిపించాలనేటువంటి యోచనకు వచ్చారు. ఈ ప్రయత్నాల్లో భాగంగా తొలుత విజయ డైరీ చైర్మన్గా జగద్విఖ్యాత్ రెడ్డిని నియమించే ప్రయత్నంలో ఉన్నారు. అందుకు అనుగుణంగా ఇప్పటికే అనేక రకాల అడ్డంకులు ఎస్వి జగన్మోహన్ రెడ్డి నుంచి వస్తున్నప్పటికీ వాటన్నిటిని అధిగమించి అడుగులు వేసే ప్రయత్నాల్లో ఉన్నారు. అధికారాన్ని ఉపయోగించుకుని ఎస్వి సృష్టించేటువంటి ఆటంకాలన్నింటినీ అధిగమించాలి అనే ఆలోచనలో అఖిలప్రియ పావులు కదుపుతున్నారు. అలా తన సోదరుడికి తొలుత విజయ డైరీ చైర్మన్గా అవకాశం కల్పించి ఆ తర్వాత నంద్యాలలో కూడా పాగా వేసేయాలి అన్నది అఖిలప్రియ ప్రణాళికలా కనిపిస్తుంది. అందుకు తగ్గట్టుగా చాలా కాలంగానే మనసులో ఉన్నప్పటికీ ఇటీవల అడుగులైతే మొదలయ్యాయి, ఆచరణ ప్రారంభమైంది. దీంతో భూమా కుటుంబం Nandyala వస్తే తమకు పొగబెట్టేస్తుంది అని ఫరూక్ ఫ్యామిలీ తీవ్రంగా కలత చెందుతుంది. దీంతో ఇప్పుడు మాజీ మంత్రి వర్సెస్ మంత్రి అన్నట్టుగా TDP రాజకీయాలు మారిపోతున్నాయి. Nandyal ఆళ్లగడ్డలో ఈ వ్యవహారం చాలా దుమారం రేపే దిశలో కనిపిస్తుంది. మైనార్టీ నేతను కాదని రెడ్లకు Telugudesam పార్టీలో అవకాశం ఇవ్వడం ఎంత మేరకు సాధ్యం అనే ప్రశ్న ఉంది. అయినప్పటికీ అఖిలప్రియ మాత్రం పట్టుబట్టి సాధించే దిశలో అడుగులేస్తుంటారు అనే అభిప్రాయం కూడా చాలా మందిలో ఉంది. ఈ నేపథ్యంలో అఖిలప్రియ ఆలోచనలకు తగ్గట్టుగా TDP అధిష్టానం సహకరిస్తుందా, స్పందిస్తుందా? మరి అలాంటి ప్రయత్నమే జరిగితే ఫరూక్ ఏం కావాలి? ఫరూక్ వచ్చే ఎన్నికల్లో రిటైర్మెంట్ తీసుకుని తన వారసుడిని తెర మీదకు తీసుకురావాలని చేస్తున్నటువంటి ప్రయత్నాలకి అడ్డుకట్ట కూడా పడిపోతుందా? ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు ఇప్పుడు ఉదయిస్తున్నాయి. మొత్తంగా Nandyal రాజకీయాలు అయితే ఇప్పుడు హాట్ హాట్గా మారబోతున్నాయి. Telugudesam పార్టీకి సంబంధించినటువంటి Nandyal వ్యవహారాల్లో మంత్రి ఫరూక్కి చెక్ పెట్టే దిశలో భూమా అఖిలప్రియ చేస్తున్నటువంటి ప్రయత్నాలు చాలా చాలా ఆసక్తికరంగా మారే అవకాశం ఉంది. రాజకీయంగా Telugudesam పార్టీలో అనేక పరిణామాలకి ఆస్కారం ఇచ్చే దిశలో ఉంది.